Hi hello నమస్తే, welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Hello అండి, ఈరోజు నేను మీకు రెడీమేడ్ గులాబ్ జామున్ ప్యాకెట్తో పర్ఫెక్ట్ గులాబ్ జామున్లు రౌండ్గా మరియు జ్యూసీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక గులాబ్ జామున్ ప్యాకెట్ తీసుకొని కట్ చేసుకొని ప్యాకెట్లో ఉన్న పౌడర్ని మొత్తం ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్తో కానీ టీ కప్తో కానీ నీళ్లు తీసుకొని కేవలం నీళ్లతోటే మనము ఒక స్మూత్ డోవ్లా కలుపుకోవాలి. ఇక్కడ నేను పాలు కానీ ఇంకేమీ కానీ వేయలేదు కలపడానికి, కేవలం మంచినీళ్ళతోటే కలుపుతున్నానండి. నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ డోవ్ని ప్రిపేర్ చేయాలి. చాలా తక్కువ అంటే గ్లాస్కి ఒక పావు వంతు నీళ్లతోటే మనకి కావలసిన విధంగా do prepare అయిపోతుంది. డో మన చేతికి అంటుకోకుండా మొత్తం ఊడి ఒక ముద్దలా తయారైనప్పుడు కరెక్ట్గా do prepare అయిందని అర్థం. నీళ్ళు ఎక్కువ అవుతే గనక గులాబ్ జామున్లు పాకంలో చిదిమిపోతాయండి. డో టైట్గా ఉంటే గనక గులాబ్ జామున్లు సరిగ్గా వేగక లోపల ఒక చిన్న ఉండలా ఉండిపోతున్నాయి. సో మన చేతికి అంటుకోకుండా డో ప్లేట్లో అంటుకోకుండా చక్కగా రౌండ్ బాల్లా అయింది అంటే డో పర్ఫెక్ట్గా కుదిరిందని అర్థం. ఇక్కడ మీరు చూస్తుంటే గనక నాకు ఓన్లీ వన్ ఫోర్త్ నీళ్లే పడ్డాయండి డో కలపడానికి. అండ్ do కూడా ఎక్కడ స్టిక్కీగా లేకుండా చక్కగా చేతుల నుండి ప్లేట్ నుండి పూర్తిగా బయటకు వచ్చేసి మనకి ఒక రౌండ్ బాల్లా తయారైపోయింది కదండి. అంటే పర్ఫెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు డో పైన ఒక బౌల్ని మనం కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనము షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. పాకం తయారు చేయడానికి ఒక వెడల్పు గిన్నె తీసుకోవాలి. ఒక ప్యాకెట్కి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. సో ఇక్కడ ముందు ఒక గ్లాస్ అది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ కొలతది తీసుకొని రెండు గ్లాసులు పంచదార కొలిచి వేసుకోవాలి. అలానే సేమ్ కొలతలతో నీళ్లు కూడా అంటే రెండు గ్లాసుల నీళ్లు కూడా పోసుకోవాలి. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయింది కదండి. ఇప్పుడు ఇంకొక వన్ హండ్రెడ్ గ్రామ్ షుగర్ వేసుకొని పావు గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. సో టోటల్గా రెండు పావు గ్లాసులు షుగర్కి రెండు పావు గ్లాసులు నీళ్లు వేసి స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి షుగర్ని మెల్ట్ చేసుకోవాలి. గులాబ్ జాములు చేసేటప్పుడు పంచదార పాకం ఏమీ రా అవసరం లేదండి. కేవలం పంచదార కరిగాక రెండు నిమిషాలకే స్టవ్ కట్టేయాలండి. ఇక్కడ ఫ్లేవర్ కోసం మూడు ఇలైచీలు దంచి వేశాను. అలాగే కొన్ని కుంకుమ పువ్వులు రేకులు కూడా వేశాను. కుంకుమ పువ్వు టోటలీ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. ఇలైచీ మాత్రం కంపల్సరీగా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు కాసేపటికి పంచదార పూర్తిగా కరిగిపోతుందండి. గరిటెతో తిప్పి ఒక్కసారి చేత్తో రెండు వేళ్ల మధ్య పెట్టి చూస్తే మనకి జిగురుగా అంటే తేనెలాంటి కన్సిస్టెన్సీలా అనిపిస్తుంది. అప్పుడు స్టవ్ కట్టేయాలి. షుగర్ సిరప్ పక్కన పెట్టుకోవాలి. గులాబ్ జామున్లకి షుగర్ సిరప్ ఎక్కువే పడుతుందండి రసగుల్లాల కన్నా. సో రుచి కావాలంటే మాత్రం వేయక తప్పదు, అప్పుడప్పుడు ఫెస్టివల్ కాబట్టి చల్తా హై. షుగర్ సిరప్ అయ్యేటప్పటికి డో మనకి చక్కగా రెడీ అయ్యి ఉంటుందండి.
అందులో చిన్న చిన్న పోర్షన్ తీసుకొని చిన్న చిన్న రౌండ్ అండ్ స్మూత్ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. మన అరచేతి పైన ఒక చిన్న పోర్షన్ పెట్టుకొని రెండో చేతితో చాలా డెలికేట్గా రౌండ్గా తిప్పితే స్మూత్ బాల్స్ రెడీ అయిపోతాయండి. ఓపిక్గా చేస్తే బాల్స్కి క్రాక్స్ రావండి. క్రాక్స్ రాకుండా జాగ్రత్త పడుతూ బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. నేను చేసిన సైజ్కి నలభై ఐదు బాల్స్ రెడీ అయ్యాయండి. మీరు ఇంకొంచెం పెద్దవి చేసుకోవచ్చు. అదేంటో మరి నేను ఎప్పుడు ఈ సైజులోనే ప్రిపేర్ చేస్తానండి. చూసారు కదా, ఇక్కడ బాల్స్ అన్నీ క్రాకులు లేకుండా ఉన్నాయి. ఫ్రై చేయడానికి స్టవ్ పైన ఒక చిన్న తడక ప్యాన్ లాంటిది పెట్టుకొని అందులో మూడు టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని తక్కింది కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. పెద్ద సైజ్ కడాయి కన్నా ఈ తడక ప్యాన్ అయితే గులాబ్ జాములు ఫ్రై చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఫ్రై చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది కడాయిలో కన్నా. సో ఈ మెథడ్ ఎప్పుడైనా ట్రై చేయండి. నూనె నెయ్యి రెండు కలిపి కాగబెడితే గనక గులాబ్ జాములు మంచి రుచిగా ఉంటాయండి. నూనె కాగాక ఏడు నుంచి ఎనిమిది గులాబ్ జాములు ఒక్కసారి వేసుకోవాలి. స్టవ్ హీట్ మీడియంలో ఉంచుకొని గులాబ్ జాములు స్లోగా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి. వేసిన కాసేపటికే పైకి తేలుతాయి. ఇప్పుడు నెమ్మదిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా నెక్స్ట్ వాయికి ఏడెనిమిది గులాబ్ జామున్ బాల్స్ని ఆయిల్లో వేసుకోవాలి. మంట మాత్రం మీడియంలోనే పెట్టండి. హై హీట్లో గులాబ్ జామున్ బాల్స్ మాడిపోయి లోపల ఉడకవు. అలానే లో హీట్ అయితే నూనె బాగా పీల్చి టేస్ట్ బాగోవు. సో మీడియం హీట్ కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఈ వాయి వేగే లోపల మనం ఇందాక వేయించిన బాల్స్ని రెడీగా ఉన్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. కొద్దిగా పైనుండి గరిటెతో నొక్కి ఉంచి నాననివ్వాలి. ఇప్పుడు రెండో వాయి వేయించుకున్న బాల్స్ని బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ ప్రాసెస్ వాయికి కూడా రిపీట్ చేసుకోవాలి. థర్డ్ వాయిలో ఏడెనిమిది బాల్స్ మళ్ళీ నూనెలో వేయించడానికి వేసి వేయించుకున్నవి షుగర్ సిరప్లో వేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా చేసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ గులాబ్ జామున్లు ఎంత చక్కగా నూనె ఎక్కువ పీల్చుకుంటా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనకి షుగర్ సిరప్లో వేసాక కూడా చక్కగా సిరప్ని పీల్చి సూపర్ సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంటాయండి. ఒక పదిహేను నిమిషాల్లో షుగర్ సిరప్ని మొత్తం పీల్చుకొని చక్కగా పెద్దగా మారిపోతాయి. సైజు చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో. అలా పెద్దవి అయ్యి గిన్నెకి కరెక్ట్గా సరిపోయాయి. అందుకే పెద్ద సైజు మనకి గిన్నె తీసుకోవాలి. షుగర్ కూడా కరెక్ట్గా నైన్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందండి. షుగర్ తగ్గించారనుకోండి అన్ని బాల్స్ సరిగ్గా పాకం పీల్చవు. అప్పుడు కూడా గులాబ్ జామున్ లోపల ఉండలా మిగిలిపోతుంది. గులాబ్ జామున్లు షుగర్ సిరప్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఒక అరగంట తర్వాత మనకి షుగర్ సిరప్ చల్లారిపోతుంది కదండి, అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా చల్లగా అయ్యి గులాబ్ జాములు తినడానికి చాలా బాగుంటాయండి. అవి జ్యూసీగా, టేస్టీగా అండ్ సాఫ్ట్గా తయారైపోతాయి. సో ఇక్కడ నేను వన్ అవర్ పెట్టానండి. ఆఫ్టర్ వన్ అవర్ తీస్తే చూస్తున్నారు కదండి ఎంత సూపర్గా మనకి పొంగాయో, అంత పెద్ద సైజ్ అయిపోయాయి, గిన్నెకి నిండిపోయి ఉన్నది కదండి. సో ఇక్కడ నేను గులాబ్ జామున్లు సర్వ్ చేసి కట్ చేసి చూపిస్తానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. లోపల ఎక్కడా పచ్చి లేకుండా సిరప్ పూర్తిగా పీల్చుకొని పర్ఫెక్ట్ టెక్స్చర్లో ఉన్నాయండి. ఇది తినడం స్టార్ట్ చేస్తే కనుక మీరు ఒక్కటితో ఆపరండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. అంత టేస్టీగా, సాఫ్ట్గా, స్పంజీగా ఉన్నాయి. నేను మీకు చూపించిన విధంగా సాఫ్ట్ do prepare చేసుకొని మీడియం టు లో హీట్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని లేత పంచదార పాకంలో వేసి చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్ అండి. అందరికీ అందుకనే స్వీట్స్లో కల్లా గులాబ్ జామున్ ఫేవరెట్ ఉంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel Nutrilicious and please do like, share, comment and support my channel. Thank you so much for watching my video. Thank you.